అందరికీ నమస్తే అండి. దేశం మొత్తం ఇప్పుడు బీహార్ శాసనసభ ఎన్నికల ఫలితాల మీద దృష్టి పెట్టింది. I mean ఎన్నికల మీద. ఎన్నికల షెడ్యూల్ త్వరలో రాబోతోంది. మేబీ నవంబర్లో పోలింగ్ ఉండొచ్చు, నవంబర్ 2nd లేదా 3rd వీక్లో పోలింగ్ ఉండొచ్చు. సో ఎందుకంటే బీహార్ ఎన్నికలు ఇప్పుడు ఉత్కంఠ రేపుతున్నాయి. 2024 పార్లమెంట్ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల తర్వాత మూడు రాష్ట్రాల్లో, మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ, హర్యానా రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఏకపక్షంగా గెలిచింది. నిజానికి మహారాష్ట్ర, హర్యానాలో అయితే హోరాహోరీగా ఉంది, ఎవరు గెలుస్తారో చెప్పలేం అనుకునేది కాస్త చాలా సింపుల్గా, ఈజీగా ఏకపక్షంగా బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి గెలిచేసింది. కానీ ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్కి వచ్చేసరికి అన్ని పార్టీలు గ్రౌండ్ లెవెల్లో బలంగా ఉన్నాయి. బీహార్లో గ్రౌండ్ లెవెల్లో బీజేపీ బలంగా ఉంది, జేడీయూ బలంగా ఉంది, ఆర్జేడీ బలంగా ఉంది, కాంగ్రెస్ కూడా కాస్త పర్వాలా ఆర్జేడీ సపోర్ట్తో ఓకే. సో ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం చూసుకుంటే ఈ మధ్య జరిగిన పరిణామాలు, ఒక 2 నెలల నుంచి దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, ఈ ఓట్ల చోరీ అంశం కావచ్చు, ఓటర్ అధికార యాత్ర కావచ్చు, ఈ అంశాల ద్వారా ఎక్కువగా బీహార్ ఎన్నికల మీద దేశం మొత్తం దృష్టి పెట్టింది. బీహార్ రాష్ట్రంలో ఈ ఓట్ల చోరీ అంశం ఎంతవరకు ఫోకస్ ఉందో చెప్పలేం, కానీ అక్కడ ఎక్కువగా కుల సమీకరణాలే ఫోకస్ పెడతాయి. కుల సమీకరణాల మీదే ఎన్నికలు ఎక్కువగా రిజల్ట్స్ ఉంటాయి. దాంతోపాటు మతాలకు సంబంధించిన అంశాలు, నిరుద్యోగము, అవినీతి, సంక్షేమ పథకాలు ఎక్కువగా ప్రభావం చేస్తాయన్నమాట. ఇప్పుడు ఎన్డీఏ వర్సెస్ ఎంజీబీ మహాగఠబంధన్. ఎన్డీఏలో ఉన్న పార్టీలు JDU, Janata Dal United, BJP and Lok Janshakti and Hindustani Awam Morcha అంటే హెచ్ఏఎం, ఈ 4 పార్టీలు ఉన్నాయి. ఇందులో బీజేపీ ప్లస్ జేడీయూ కీలకమైన కూటమి. అలాగే మహాగఠబంధన్లో ఆర్జేడీ అండ్ కాంగ్రెస్ ప్లస్ వామపక్షాలు ఉన్నాయి. ఈ 3 పార్టీలు. ఇక్కడ ప్రధానమైన పోటీ వీళ్ళ మధ్య. అయితే సీట్ల పొత్తులో సీట్ల పంపకం ఒక దశకు రావట్లేదు, ఒక కొలిక్కి రావట్లేదు. మేబీ వాళ్ళ మధ్య కొన్ని కొన్ని ఈగోసు, కొంత ఆబ్లిగేషన్స్ అడ్డం వస్తున్నాయి. అయితే ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మేబీ ఒక క్లారిటీ వచ్చేయచ్చు. అయితే ఇక్కడ మనం ఈ వీడియోలో పీకే ప్రశాంత్ కిషోర్ ప్రభావం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాలి. ప్రశాంత్ కిషోర్ రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత తాను ఎదుర్కోబోతున్న మొదటి అసెంబ్లీ ఎన్నికలు. సో సొంత వైద్యం పనికొస్తుందా లేదా అనేది చూడాలి. సాధారణంగా ప్రతి కోచు కూడా టాలెంటెడ్ క్రికెటర్ కాలేడు. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ క్రికెట్ దేవుడు అంటారు, ప్రపంచవ్యాప్తంగా పేరొందిన అత్యంత ప్రతిభావంతుడైన క్రికెటర్. అతను కోచ్ రమాకాంత్ అచ్రేకర్ కదా. అతనికి అంత టాలెంట్ ఉందా లేదా తెలియదు, కానీ అంత పాపులర్ అవ్వలేదుగా, ఇంటర్నేషనల్లో అంత ఎక్కువ ఆడలేదు కదా. అలాగే విరాట్ కోహ్లీ కోచ్, అలాగే తిలక్ వర్మ కోచ్. ఇలా అంటే కోచ్ ప్రతి ఒక్కరూ కూడా గొప్ప ఆటగాడు కావక్కర్లా, అలాగే సొంత వైద్యం పనికిరాదు అంటారు. అలాగే ఇక్కడ కూడా ఈయన ఒక ఎన్నికల వ్యూహకర్త మాత్రమే, అంటే ఒక ఎన్నికల కోచ్, శిక్షకుడు, రాజకీయ పార్టీలకు ట్రైనింగ్ ఇస్తాడు. ఎలా గెలవాలి, ఎలా క్యాంపెయినింగ్ చేయాలి, ఎదుటివాడి మీద ఎలా బురద చల్లాలి, ఎలా క్రిమినల్ పాలిటిక్స్ చేయాలి, ఎలా కన్నింగ్ పాలిటిక్స్ చేయాలి, ఎక్కడ మీటింగ్ పెట్టాలి, చిన్న చిన్న రోడ్లలో మీటింగ్ పెట్టి జనాలను ఎలా సావదబ్బాలి, ఇటువంటి పనికిమాలిన ఐడియాస్ అన్నీ ఇస్తాడు. ఓట్లు ఎలా డిలీట్ చేయాలి, అవతల ఓట్లు ఎలా తీసేయాలి, సో డబ్బులు ఎలా పంచాలి, ఇటువంటి చచ్చు ఐడియాస్ అన్నీ ఇస్తుంటాడు. సో దానికి ఎన్నికల వ్యూహకర్త అనే పేరు. ఈయనకు 2 గంటలు ఈయన అపాయింట్మెంట్ కావాలంటే 11 కోట్లు ఇవ్వాలంటే తాజాగా ఆయన నిన్నే చెప్పాడు. నిన్న ఒక నేషనల్ మీడియాతో మాట్లాడుతూ నేను 2 గంటలు ఏదైనా పార్టీకి అపాయింట్మెంట్ ఇస్తే 11 కోట్లు తీసుకుంటాను, అదంతా కూడా వైట్ మనీనే, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారానే తీసుకుంటాను, దానికి నేను ట్యాక్సులు కూడా కడతాను, నా ఇష్టం అన్నాడు. సో ఆయన ఇప్పుడు మరి తన పార్టీ ప్రభావం ఎంత, ఇప్పుడు తాజాగా కొన్ని నేషనల్ మీడియా సర్వేలు ప్రకారం చూసుకుంటే అతనికి 6.6 నుంచి 7% వరకు ఓటింగ్ రావచ్చని భావిస్తున్నారు. 6 నుంచి 7% ఓట్లు ప్రభావితం చేసే అవకాశం ఉంది అంటున్నారు ఈ జన్ స్వరాజ్ పార్టీ. అతను ఫోకస్ కూడా ఎక్కువగా యూత్ అండ్ గ్రామీణ ప్రాంతాల మీద ఎక్కువగా పెట్టాడు. ఆయన యూత్ని ఎలా చేరువవుతున్నాడంటే digital media, social media campaignings ద్వారా యూత్ని చేరువవుతున్నాడు. తన పాదయాత్ర ప్లస్ తన ఎన్నికల ప్రచార సభల ద్వారా గ్రామీణ ప్రాంతాల ఓటర్లకు చేరువవుతున్నాడు. ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అతను ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని పట్టుకున్నాడు. ఇప్పుడు ముస్లిం ఓట్లు రావు, యాదవ్ ఓట్లు రావు, సో ఇంకా వచ్చే ఓట్లు ఏమున్నాయి, యూత్ కాస్త ఈ సమస్యల మీద ప్రభావితమై ఉన్నారు, దీని గురించి ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఆలోచన ఏముందో, దేని చుట్టూ తిరుగుతుందో తెలుసుకొని అది తన డిజిటల్ క్యాంపెయినింగ్లో వెపన్గా వాడుతున్నాడు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అవినీతి, ఉద్యోగం లేకపోవడం, అభివృద్ధి లేకపోవడం అనే అంశాలు ప్రస్తావిస్తూ తిరుగుతున్నాడు. సో ఆయనకి 6 నుంచి 7% ఓట్లు వస్తాయని ఉండటంతో సుమారు ఒక 4-5 నియోజకవర్గాలైనా గెలుస్తాడేమో అనుకుంటున్నారు, లేదా ఇంకెక్కువ గెలవచ్చు. మరి ఈ ఇంత టఫెస్ట్ రాష్ట్రంలో 6 నుంచి 7% ఓట్లు అంటే కొంచెం కీలకమే కదా, పెద్ద స్థాయే కదా. ఎంతమంది ఇప్పుడు 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి పార్టీకి, జనసేన పార్టీకి వచ్చిన ఓట్లు ఎన్ని? 6%, 6.5% అనుకుందాం. వాళ్ళు గెలిచింది ఒక సీటే, కానీ టీడీపీని ఓడించింది 33 సీట్లు. తెలుగుదేశం పార్టీ మెజారిటీ కంటే జనసేన పార్టీకి వచ్చిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి, 33 సీట్లలో. అంటే 6% అంత ప్రభావితం చేస్తుంది అనమాట. అందుకని ఈ ప్రశాంత్ కిషోర్ పార్టీ కూడా కీలకమే. సో ఇప్పుడు ఆల్రెడీ ఎన్డీఏ కూటమి ఇతనితో చర్చలు మొదలుపెట్టింది, ఇటువైపు ఎంజీబీ కూడా ఇతనితో చర్చలు మొదలుపెట్టింది. ఈయన ఒక డార్క్ హార్స్లా తయారయ్యాడు అక్కడ. రెండు పార్టీల వాళ్ళు ఇతనితో చర్చిస్తున్నారు. ఈయన ఏం చెప్తాడంటే, మామూలు రెగ్యులర్ పొలిటీషియన్ అయితే సరే పొత్తు పెట్టుకుందాము, మాకు ఇన్ని సీట్లు ఇవ్వండి, మీకు ఇన్ని సీట్లు అని మాట్లాడుకుంటారు. ఈయన రెగ్యులర్ పొలిటీషియన్ కాదు కదా, మహా ముదురు మైండ్ కదా. ఈయనేమన్నాడు, మీరు ఎక్కడెక్కడ వీక్ క్యాండిడేట్ని పెట్టాలో చెప్పండి, పెడతా. పలానా సీట్లు మాకు వదిలేయండి, ఇదిగో మేము ఇన్ని చోట్ల గెలుస్తా, నా సర్వే ప్రకారం నేను 23 స్థానాల్లో నేను గెలుస్తా, ఈ 23 స్థానాల్లో నేను స్ట్రాంగ్ క్యాండిడేట్ని పెడతాను, మీ వాళ్ళకి మాకు మద్దతు ఇమ్మని చెప్పండి, మిగిలిన అన్ని సీట్లలో మీకు మేము మద్దతు ఇస్తామని చెప్తున్నాడు. అది అఫీషియల్ పొత్తు కాదు, అనఫీషియల్ పొత్తు. ఈ 23 క్యాండిడేట్ల ఖర్చు కూడా మీరే పెట్టుకోవాలి అని చెప్తున్నాడు. అది వాళ్ళకి అంటే ముదురు తెలివితేటలు. తాను అసలు ఏమంటాడు, తన చేతికి మట్టి అంటకుండా మొత్తం పని కానిచ్చేయాలి, తన డబ్బులు ఖర్చు కాకుండా కావాలనేది. దానికి పార్టీలు ఒప్పుకోవట్లే. ఎందుకు ఒప్పుకుంటారు పార్టీలకి ఏమైనా డబ్బు చేత? సో ఇతను ఇలా ఇల్లీగల్ పొత్తు పెట్టుకుందాము, లీగల్ పొత్తు వద్దు అంటున్నాడంట ప్రస్తుతానికి. కాకపోతే ఈయన్ని ఎలాగోలా లొంగ తీసుకోవడానికి, ఎలాగోలా ఇతనితో పొత్తు పెట్టుకోవడానికి ఎంజీబీ అయితే ప్రయత్నిస్తున్నట్టుగా, ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కువగా చీల్చే ప్రమాదం ఉంది కాబట్టి అది ఎంజీబీకే దెబ్బ కాబట్టి ఈయనతో మాట్లాడాలని వీళ్ళు ఆర్జేడీ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు, చర్చలు కూడా జరుగుతున్నాయి అని మనకి ఉన్న ఒక ఇన్ఫర్మేషను. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. బీహార్ ఎలక్షన్స్ సంబంధించి వీక్లీ అప్డేట్స్, డైలీ అప్డేట్స్ ఏమనేది మనం ఇస్తున్నాం. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఒక ఇంపార్టెంట్ అండి, మీరు laddupallem.com అనే అడ్వర్టైజ్మెంట్లు చూసే ఉంటారు. దీన్ని మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ఆర్గానిక్ సేంద్రియ ఉత్పత్తుల ద్వారా వీళ్ళు దాదాపుగా 15 మంది మహిళలు కలిపి ఒక 20 రకాల లడ్డూలు చేస్తారు. మిల్లెట్స్ లడ్డూలు, నట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ అండ్ రకరకాల సీడ్స్తోనూ 20 రకాల లడ్డూలు చేస్తారు. అలాగే వాటితోనే మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. అలాగే రకరకాల పౌడర్లు, ఏబీసీ పౌడరు, ప్రోటీన్ పౌడరు, మునగాకు పౌడరు, కొత్తగా జామాకు పౌడర్ కూడా చేస్తున్నారు. ఇవి మీరు ఒకసారి గూగుల్లో చూడండి, మునగాకు పౌడర్, జామాకు పౌడర్ బెనిఫిట్స్, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అన్ని రకాల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఏబీసీ పౌడర్ అంటే apple, beetroot, carrot powder, dry dates powder, ఇవన్నీ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. సో వీలైతే ఒకసారి బుక్ చేయండి. దసరా ఆఫర్లు కూడా ఉన్నాయి, 10 to 15% వరకు దసరా ఆఫర్లు డిస్కౌంట్లు ఉన్నట్టున్నాయి. సో బుక్ చేసుకోండి, 2-3 రోజుల్లో డెలివరీస్ వస్తాయి. Thank you.